JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు లింగయ్య సుంచు. సికింద్రాబాద్ బాలంరాయ్లోని క్లాసికల్ గార్డెన్లో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాల కమిటీ చైర్మన్ ఇటుక రాజు ఆధ్వర్యంలో రెండు వందల మంది దళిత నాయకులకు దళిత రత్న అవార్డు అందజేశారు. ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ చేసిన సేవలకు గుర్తింపుగా ఏర్పాటు చేసిన ఈ అవార్డులను దళిత పీడిత వర్గాలకు సేవలందిస్తున్న వారికి ఈ అవార్డు అందజేశామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మాదిగ సంఘాల ప్రధాన సలహాదారులు సంగీతపు రాజలింగం, ఎంఆర్పిఎస్ నాయకులు దేవిని సతీష్ మాదిగ, కాంగ్రెస్ నాయకులు విజయ్ కుమార్ మాదిగ, మాదిగ హక్కుల దండోర రాష్ట్ర అధ్యక్షులు కనకరాజు మాదిగ, మేరీ మాదిగ, ప్రొఫెసర్ తిరుపతి మాదిగ తదితరులు పాల్గొన్నారు.
ముప్పై నాలుగు అంబేద్కర్ జయంతి ఉత్సవాల చైర్మన్ గా సాయంత్రం రవీంద్ర భారతిలో ఇంతమందికి అవార్డులు ఇవ్వలేకపోయాం కాబట్టి ఈ రోజు కార్యక్రమం. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ సేవలు, ఆయన చేసినటువంటి త్యాగం ప్రపంచమే గుర్తిస్తుంది కాబట్టి ఆయన జయంతి సందర్భంగా తీసుకున్న అవార్డు ఏవైతుందో ఆ అవార్డులు కూడా తీసుకున్న వాళ్ళు కూడా అవార్డు తీసుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా దళితులకు సేవ చేయాలా, దళితులకు అభివృద్ధి పదంలో వాళ్ళు దళితులని ఎడ్యుకేట్ చేయాలా, చదువు కానీ వాళ్ళకు ఉద్యోగం కానీ ఏ రకంగా వాళ్ళు బాగుపడాలనో ఆ మంచి ఆలోచన విధానాన్ని అవార్డు తీసుకున్న వాళ్ళందరూ కూడా చెప్పాలని తెలియజేస్తా ఉన్నారు. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నాం, ముప్పై ఏళ్ల కల. మరి ఎస్సీ వర్గీకరణ షమీమ్ అఖ్తర్ కమిషన్ ఎంపరికల్ డాటా ప్రకారం మూడు గ్రూపులుగా విభజించి ఎస్సీలలో యాభై తొమ్మిది కులాలకు న్యాయం చేసిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా పదిహేను పర్సెంట్ రిజర్వేషన్లతో పాటు పద్దెనిమిది పంతొమ్మిది పర్సెంట్ రిజర్వేషన్లు మనకు వచ్చే విధంగా ఐక్య ఉద్యమాలకు పిలుపునిస్తూ ఐక్య ఉద్యమాలు మాలమాదిగలతో పాటు ఉపకులాలకు కూడా ముందుకు రావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్ కార్యాచరణ మరి రాజ్యాధికారం వైపు వెళ్లే దిశగా మాల మాదిగలతో ఉపకులాలతో పాటు మైనార్టీలని, బీసీలని, ఆ మిగతా వర్గాలందరినీ కలుపుకొని రాజ్యాధికారం వైపు వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజీవనరావు జయంతి ఉత్సవాల మనం జరుపుకుంటూ ఉంటాం. ఆ మహనీయులు చేసినటువంటి త్యాగాలను కూడా స్మరించుకుంటూ మనం ఖచ్చితంగా ఈ రాజ్యాధికారం వైపు వెళ్ళే విధంగా మాల మాదిగలు ముందుకు వెళ్ళాలని చెప్పి, మాల మాదిగలతో పాటు బీసీలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై మాదిగ.
ఎంతమంది అవార్డు ఎన్ని విభాగాలు ఇచ్చారు, ఎంతమందికి అవార్డ్స్ ఇచ్చారు, ఏ ప్రాతిపదికన మీరు ఎంపిక చేశారు?
రెండు వేల నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజు నాకు ఒక రోజు పదమూడో తారీఖు ఒక రోజు ముందు జీవో ఇచ్చి చైర్మన్ గా నన్ను డిక్లేర్ చేస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని జరుపుకుని మరి అదే రోజు సాయంత్రం రవీంద్ర భారతిలో మాల మాదిగలకు అందరికి కూడా మూడు వందల ఎనభై మందికి దళిత రత్న అవార్డు ఇవ్వడం జరిగింది. మరి మిగిలిపోయిన వాళ్లకు, మిగిలిపోయిన దళిత సంఘాల నాయకులకు, దళితులకు సేవ చేసే వాళ్ళకి అందరికీ కూడా ఈ రోజు రెండు వందల చిన్న పైచిలుకు ఇక్కడ దళిత రత్న అవార్డు ఇవ్వడం జరుగుతా ఉంది. మరి అదే విధంగా ముప్పై సంవత్సరాలు దళిత కోసం పాటుపడిన ఎవరైతే సేవారత్న అవార్డు అందుకున్నారో వాళ్ళకు కూడా ఒక పద్దెనిమిది మందికి కూడా సేవారత్న అవార్డు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సందర్భంగా
మాదిగల యొక్క ఆధ్వర్యం నవశకానికి నాంది పలికే విధంగా మేము ఒక కార్యాచరణ తీసుకుంటామని చెప్పి మనవి చేసుకుంటూ, ముఖ్యమంత్రి గారు వర్గీకరణ చేసిన వారు శుభాకాంక్షలు తెలియజేస్తూ, దామోదర్ గారు దానికి అనేకమైన కృషి చేశారు కాబట్టి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మోతుకుపల్లి నరసింహ దానికి రూపకల్పన చేసినందువలన ముగ్గురు కూడా ప్రత్యేకంగా తెలుపు చేసుకుంటూ, మాదిగల ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఒక నవశకానికి నాంది పలికే విధంగా మేము కార్యాచరణ ఏర్పాటు చేసుకుంటామని, మాదిగ సంఘాల ఆధ్వర్యంలో రాజ్యాధికారం వైపు పయనిస్తామని ముఖ్యమంత్రి గారికి దామోదర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఇటుకరాజు ఆధ్వర్యంలో ఇంత ఘనంగా జరిగినందుకు వారి అధ్యక్షతన రాష్ట్రం అంతా తిరిగి మేము ఒక కొత్త సంఘాన్ని కూడా ఏర్పాటు చేసుకొని మాదిగల నవశకానికి నాంది పలికే విధంగా సంఘాన్ని ఏర్పాటు చేస్తామని మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, పత్రికా ముఖంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.